ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి సందర్భంగా ఢిల్లీలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో జరిగిన పండుగ వేడుకల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఆయనకు కిషన్ రెడ్డి దంపతులు, చిరంజీవి, కేంద్ర మంత్రి శ్రీనివాసరావు వర్మ స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య సంప్రదాయబద్ధంగా తులసి కోటకు మోదీ పూజ చేశారు. ఆ తర్వాత భోగి మంట వెలిగించారు. గంగిరెద్దుకు ఆహారం అందించారు. గంగిరెద్దుల వారికి సంప్రదాయ వస్త్రాలను బహూకరించారు. ఆ తర్వాత దేవుడికి పూలు సమర్పించారు. సంక్రాంతికి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాన్ని తిలకించారు.
అక్షతైః పుష్పైః పూజయామి. దేశావృషభరాడ్భ్యః వస్త్రదానం కరిష్యే.
ప్రజ్వలన సంక్రాంతి సంబరాల్లో ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు వేడుకకి సంబంధించినటువంటి ఒక జ్ఞాపికని ప్రసాదిస్తారు ప్రధాని గారికి.
అస్మాన్ విశ్వాని.
శ్రీనిలయం సఖీ శ్రీనిలయం ధీమహి గోపీ మానసనిలయం.
కాసిని హరి హరిలో రంగ హరి హరి హరిలో రంగ హరి హరి హరిలో రంగ హరి నవ్యక.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.